నన్ను కొట్టి దీని మెల్లో మూడు ముళ్ళు వేయించాడు ఒక పని దాని చేయి పట్టుకున్నాడని చెప్పి ఈ రోజు నా తమ్ముడికి గుండు కొట్టించాడు వాడికి చావు తప్పదో తుజిఖానాసంసంసం

నాయుడు గారికి తెలిసిందంటే నీకు గుండె అలా భయపెట్టకండి గారు మీకు ఓ మెరుపు దిగ తగిలితే ఒంట్లో ఉచిత కరెంటు పుడుతుంది గురు బ్రహ్మ ఎవరి బొమ్మ చాంత కథ కూడా దీపాల మధ్యన దీపంలా వెలిగిపోతుంది బ్యాక్ పేజ్ ఇంత బాగుంటే ఒక చిత్రం ఇంకెంత బాగుంటుంది చూడాలని ఉందా శాస్త్రి భయపడకండి గురువు గారు నేను కదా ఎంజాయ్ చేయండి బిజినెస్ ఎవరు నువ్వు నేనా ఈ ఇంట్లో యాగం జరిపించడానికి వచ్చిన యాగ బ్రహ్మనే అసలు దీపాలు వెలిగించాలనుకుంటే కల్లార్జామున నమాజ్ కు ముందు వెలిగించాలి సాయంత్రపూట నమాజ్ తర్వాత వెలిగించాలి నమాజ్ నమాజ్ ఏంటి నమాజ్ కాదు నమః సూర్య నమః సూర్యోదయం సూర్యాస్తమంలోనే దీపం వెలిగించాలి అని గురుగారు ఉద్దేశం అర్థమైందా బాలిక ఓ బాలక్ కవరింగ్ లో దీపం గురించి నాకు తెలుసు ఏం తెలుసు దీపం జ్యోతి పరబ్రహ్మం దీపం జ్యోతి తమోపహం దీపానే శాశ్వతే సర్వం సంధ్యా దీపం నమోస్తుతే పాపగారి దగ్గర చాలా విషయం ఉంది గురుగారు అవునండి ఏ పని మీద వచ్చారో ఆ పని చూసుకోండి చిత్రం అదిరేంద్ర పిలకలేని పంతులు ఒక చిత్రం బాగుందని మీరు ఫీల్ అవుతున్నారు ఈ మ్యాటర్ ఇంట్లోనే పెద్దవాళ్ళకి తెలిస్తే మనముగో గుండుతో ఎలా ఉంటుందని నేను ఫీల్ అవుతున్నాను గురుగారు ఉందా చాలా బ్యాడ్గా ఉంది అయితే మనం జాగ్రత్తగా రద్దుగా ఉండాలిద్దామా మొదలండి நேயவாசி யகம் நேசேசா தங்க படவரு மந்திராலே விடுபெதாலே சம்பந்தம்

నేను అడిగింది వేదం సినిమా గురించి కాదు వేద మంత్రం గురించి చెప్ప నువ్వు చెప్పరా ఈ పూట మీరు చెప్పేయండి పర్లేదు నువ్వే చెప్పరా చెప్పి చెప్పుకుంటూ పోతే నువ్వు బాలిక డక్కు టమార గజకర్ణ గోకర్ణ మరాల కేరళ తాంత్రిక మాంత్రిక మంత్రాలని మనంతోనే మర్మం చెప్పగల నాకే పరీక్షయా ఇది క్షాత్ర పరీక్ష గాని క్షత్రియ పరీక్ష కాదే కాదు కాకూడదు అయినా ఇది శాస్త్ర పరీక్ష ఎందువ మువ్వు లాంటి నీకు మంత్రదంట లాంటి నాకు మాట మాట వస్తే నా మాట నేనే వెను అరుందటే చంద్రముఖే నాగవల్లే కంచనా యక్ష రాక్షస బ్రహ్మ రాక్షస భూత భేద పిశాష అకిని టాకి అంజలి గీతాంజలిత నాగవల్లే కిల్లే జరదా కిల్లే

హలో మై ఫ్రెండ్స్ ఏం చదువు ఈ చిన్న వయసులో మీకు ఎన్ని కష్టాలు నా దగ్గర ఒక ఫస్ట్ క్లాస్ ఐడియా ఉంది చదువును తల్లికి దండం పెట్టుకుని చదివితే నీకు ఇంగ్లీషు నీకు మ్యాథ్స్ మీ అందరికి మంచి చదువులు వస్తాయి ఏది నేను చెప్పినట్టు చెప్పండి సరస్వతి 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 శాస్త్రి ఈ ఇంట్లో ఆ పేరు వినపడకూడదు అదేంటండి సరస్వతిని తీసేసి ఐగారు నమస్తభ్యం అమ్మగారు నమస్తభ్యం అని చెప్పలేం కదండి కృష్ణ శాస్త్రి చెప్పింది కూడా కరెక్టేనండి పైగా సరస్వతి మీ చెల్లెలు గారి పేరంట కదా ఆవిడ పేరు తలుచుకుంటే ఈ ఇంటికి శుభం జరుగుతుంది అక్కర్లేదు ఈ ప్రస్తావన మళ్ళీ రాకుండా ఉంటే మంచిది

ఆయన మమ్మల్ని కరు కాలంలో ఆదుకున్న కామదాత అన్నదాత మేము వందరు ఘన పాటలు మాత్రమే కానీ ఆయన లగడ పాటి దగ్గు పాటి మేఘ పాటి ఉప్పల పాటి ఓయ పాటి ఓకే మీరన్నట్టు అతను అంత గొప్ప పాండిత్యం ఉన్నవాడైతే మీరంతా పని చేయాలి ఏమిటా పని యాగం జరుగుతుండగా జరుగుతుండగా మంత్రాల మధ్యలో తక్కు నాపేయాలి ఇంటర్వెల్ ఇవ్వడానికి ఇదేం చలన చిత్రం కాదు వేదమంత్రం అలా మధ్యలో ఆపితే మీరు ఎక్స్పెక్ట్ చేయని డబ్బు మీకు ఇస్తాను స్కాములు చేయటం మా వల్ల కదమ్మా యారా అంతేహు ఎవిట్రా పుత్రలింగ పితుహు ఈ లోకంలో చాలా మంది చాలా స్కాములు చేస్తున్నారు మన రాష్ట్రంలో మరీనూ మనిషికి ఒక స్కామ్ మనం ఈ చిన్న స్కామ్ చేస్తే తప్పే ఉంటే ఊరి మీ స్కాములు జ్ఞానం మండ సరే నలుగురితో పాటే మనమును గుప్పు చప్పుడూ కాకుండా చేయాలి ఓయ్ మా కోర్ కమిటీ సభ్యులు మీకు సపోర్ట్ చేద్దామనే నిర్ణయించారమ్మా కానీ ఈ మంత్రాలు ఎప్పుడు ఆపోవడం మాకి యాగం జరుగుతుండగా వెంటనే ఆపేయాలి అక్కడ కొడితే మంత్రం ఏంటి గుండె ఆగిపోతుంది సరేనమ్మా ఈ స్కాబ్ లో మాకు ముడుపులే పాత్ర ఏమిటి మనిషికి రెండు వేలిస్తాను అద్భుతం ఏంటి మంత్రాలు ఆపడం అద్భుత ఏం జరిగింది